నెల రోజుల పాటు రెక్కి, వాహనానికి ప్రత్యేక ఏర్పాట్లు, నాలుగు సార్లు దాడికి యత్నాలు, చివరికి అనుకున్నంత పనిచేశారు. మర్డర్ చేయాలి గాని మట్టి మన చేతులకు అంటకూడదన్నట్లు పగడ్బందీగా ప్లాన్ చేశారు. హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా నిందితుల పథకం తలకిందులైంది. గద్వాల జిల్లాలో జరిగిన మాజీ సర్పంచ్ మరణం వెనుక గుట్టును పోలీసులు ఛేదించారు. సుపారీ హత్యగా తేల్చారు.
గద్వాల జిల్లా ధరూర్ మండలం జాంపల్లి బస్టాండ్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నందిన్నె మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడు మృతి చెందాడు. బైక్పై వెళ్తున్న చిన్న భీమరాయుడిని బొలెరో వాహనం ఢీకొట్టడమే గాక కొంత దూరం ఈడ్చుకెళ్లడంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. బొలెరో ముందు భాగంలో భీమరాయుడి బైక్ ఇరుక్కోవడంతో ముందుకు వెళ్లడం కుదరలేదు. దీంతో అందులో ఉన్నవారు వాహనాన్ని అక్కడే వదిలిపెట్టి పరారయ్యారు. తొలుత అందరూ ఇది సాధారణ రోడ్డు ప్రమాదమేనని భావించారు. కానీ కుటుంబ సభ్యులు మాత్రం అనుమానం వ్యక్తం చేశారు. దీనికి కారణం బొలెరో వాహనానికి చేసిన ప్రత్యేక ఏర్పాట్లు.
దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇతని హత్యకు ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి మాట్లాడుకోవడం జరిగింది. దీంట్లో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది.
హత్యకు ముందుగానే పథకం వేసిన నిందితులు బొలెరో వాహనానికి ముందు పెద్ద బంపర్ ఏర్పాటు చేశారు. ఢీకొట్టగానే చనిపోయే విధంగా ఇనుప రాడ్లతో పకడ్బందీగా వాహనాన్ని సిద్ధం చేశారు. వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా నిందితుల్ని పట్టుకుని పోలీసులు విచారించగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. చిన్న భీమరాయుడిని హత్య చేసేందుకు ఇరవై ఐదు లక్షల సుపారీ మాట్లాడుకుని ఎనిమిది లక్షలు అడ్వాన్స్ తీసుకున్నట్లు నిందితులు తెలిపారు.
యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమీ ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఈ బొలేరో వాహనానికి ఫిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలెరోకి ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయడం జరిగింది ఆటో నగర్లో.
నందిన్నెకు చెందిన మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడికి అదే గ్రామానికి చెందిన మిల్లు వీరన్న అలియాస్ కురవ వీరన్నతో వైరం ఉంది. వీరిద్దరికీ భూ పంచాయతీలతో పాటు రాజకీయ కక్షలు ఉన్నాయి. చిన్న భీమరాయుడి ప్రోద్బలంతోనే తన మిల్లుపై దాడులు జరిగి కేసులు నమోదయ్యాయని వీరన్న కక్ష పెంచుకున్నాడు. అతన్ని ఎలాగైనా అంతమొందించాలని కర్నూలుకు చెందిన ఈశ్వరయ్య గౌడ్కు ఇరవై ఐదు లక్షలు సుపారీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. హత్య చేసి దాన్ని ప్రమాదంగా చిత్రీకరిస్తే నేరం తనపైకి రాకుండా ఉంటుందని భావించాడు. అందుకోసం బొలేరో వాహనం కొనుగోలు చేసి దానికి కర్నూలు ఆటోనగర్లో ప్రత్యేకంగా బంపర్ తయారు చేయించారు. నెల రోజులు రెక్కీ నిర్వహించి నాలుగు సార్లు హత్యాయత్నం చేసి వెనక్కి తగ్గారు. అదును చూసుకుని చిన్న భీమరాయుడిని బైక్తో ఢీకొట్టి చంపేశారు. అయితే బైక్ బొలెరో వాహనం ముందు భాగంలో ఇరుక్కుపోవడంతో వారు దాన్ని అక్కడే వదిలేసి పరారయ్యారని పోలీసులు తెలిపారు.
వన్ మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ వన్ వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది. హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రిజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని.
సుపారీ సొమ్ములో ఎనిమిది లక్షలు గతంలోనే చెల్లించగా మరో ఎనిమిదిన్నర లక్షలు డ్రా చేసుకుని నిందితులు తీసుకెళ్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ప్రధాన నిందితుడు మిల్లు వీరన్న సహా పది మందిని అరెస్టు చేశారు.
కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనర్త్ చేసి ఒక పది మంది ముద్దాయిల్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముద్దాయి పరారీలో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. ఒక ఫోర్ వెహికల్స్, ఫోర్ వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక thirteen SIM cards, mobile phones కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ప్రధాన నిందితుడు మిల్లు వీరన్నపై గతంలోనూ యాక్సిడెంట్ కేసులు ఉన్నాయి. అవి ప్రమాదవశాత్తు జరిగినవేనా లేక ఉద్దేశపూర్వకంగా చేసినవా అని పోలీసులు విచారిస్తున్నారు.